ఒక అరవై తొమ్మిది ఎకరాల్లో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. మోర్ ఆఫ్ ముఖ్యమంత్రి తాలూకు కార్యాలయం, గత ప్రభుత్వం చేసిన ముఖ్యమంత్రి గారి కార్యాలయం. వాళ్ళు దీనికోసం అసలు ఎంత బడ్జెట్ పెట్టారు అని అంటానికి ఫేజ్ వన్ ఏడు బిల్ ఏడు బ్లాక్స్కి, డిఫరెంట్ బ్లాక్స్ ఏడు బ్లాక్స్కి కలిపి వాళ్ళు పెట్టిన మొదటి budget phase one phase two కలిపితే ఫస్ట్ ఫేజ్లో తొంభై రెండు పాయింట్ ఏడు కోట్లు ఫేజ్ వన్, ఫేజ్ టూ ఖర్చు డెబ్బై రెండు కోట్లు. సో ఈ రెండు కలిపితే వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు.
Seven blocks
అసలు యాక్చువల్ ఆర్డర్ ఏమి ఇచ్చారంటే, కట్టుకుందేమో వాళ్ళు పర్సనల్ దీనికి కట్టు, వాళ్ళు చేసింది ఏంటంటే redevelopment of the resort at Rishikonda resort in Visakhapatnam district and ఇది పశ్చాత్తాపం. So they lied to the people. Redevelopment of the resort అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసి రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనం.
renovate.
పోనీ ఒకవేళ చేస్తే ఏం చేయాలి?
కొలగొట్టేసి.
ఇది ఎక్కడా కూడా ఇదివరకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ని ఓకే మళ్ళీ అదనంగా కొండదొలిచారు, అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు, దాన్ని బ్యారన్ ల్యాండ్ని కట్టిన ఓల్డ్ రిసార్ట్స్. సో టూరిజం మినిస్ట్రీకి, టూరిజం శాఖకి ఏడు కోట్ల ఆదాయం వచ్చింది. ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయల పైన ఉంది కట్టాల్సింది బకాయిలు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఈవెన్చువల్గా గవర్నమెంట్ లాస్. సో ఇలా దానికి తోడు నాలుగు వందల యాభై మూడు కోట్లు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనం అందరం చూసాం, last few year one year last one ఇయర్గా బయటకు వచ్చాం, లోపల తిరిగాం. అంటే ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని బాత్రూమ్లు పెట్టారు, ఎంత ఖరీదు పెట్టారు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అంటే ఎంటైర్ ఇండియన్ పబ్లిక్కి కూడా వెళ్ళింది ఇది మేజర్లీ ఇది. ఇప్పుడు దాని మీద ఇంకా మనం ఎన్ని మాట్లాడుకొని ఇది రిషికొండ ప్యాలెస్ ఇది ఏంటంటే purely it's absolute lie, very simple in short చెప్పాలంటే నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజుల చొప్పున ఇది ఇది redevelopment of the existing resort అని స్టార్ట్ చేసి దాన్ని నా మొత్తం కూలగొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు. అది ఇంక మనం అది పట్టుకోలేము అది.